కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా ప్రమాణాలు వికసించిపోతున్నాయని, ప్రగతి బ్రహ్మాండంగా సాగిపోతుందని, విద్యారంగంలో గత ప్రభుత్వం అంతా నాశనం చేసిందని అనుభవజ్ఞుడైనటువంటి Chandrababu నాయుడు గారు, అంకితభావం ఉన్నటువంటి మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, జ్ఞానవంతుడైనటువంటి లోకేష్ గారు లోకేష్ గారు మరీ ముఖ్యంగా విద్యామంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత విద్యారంగంలో బ్రహ్మాండం వంటి మార్పులు చేశారని ప్రభుత్వం ఊదరగొట్టుకుంటుంది. తప్పులేదు, సరే వాళ్ళు చేయాలి, ఆకాంక్షిద్దాం. విద్యారంగం నిజంగా పురోగతి చెందాలి. ఒక అధ్యాపకుడిగా, టీచర్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిగా దాన్ని స్వాగతిస్తాను. ఇక్కడ నిన్న పచ్చపత్రికలన్నీ కూడా ఒక వార్తను హైలైట్ చేశాయి. టెన్త్ ప్లాన్కి టీచర్ల గండి. పదో తరగతి విద్యార్థులకు, ప్రభుత్వ పాఠశాలలో చదివేటటువంటి పదో తరగతి విద్యార్థులకు అత్యుత్తమ ఫలితాలు గడించటం కోసం, అత్యుత్తమ ఫలితాలు సాధించటం కోసం, కార్పొరేట్ పాఠశాలలతో దీటు దీటైనటువంటి ఫలితాలు సాధించటం కోసం ఒక యాక్షన్ ప్లాన్ను ప్రకటించారు. ఎన్సీఈఆర్టీ డైరెక్టర్ కృష్ణారెడ్డి, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా ప్రతాప్ రెడ్డి గారు ఉండేవారు. ఆ తర్వాత ఆయన తప్పించేసి కృష్ణారెడ్డి గారికి బాధ్యతలు అప్పచెప్పారు. సరే, ఆ కృష్ణారెడ్డి గారు ప్రణాళికాబద్ధంగా చాలా చక్కగా సిస్టమేటిక్గా టీచర్లకి బాధ్యతలు అప్పచెప్పారు. డిసెంబర్ నెల మొదటి వారం నుంచి యాక్షన్ ప్లాన్ అమలు జరగవలసి ఉంది. కానీ దానిని పూర్తిగా పక్కన పెట్టేసి వాళ్ళు ఎవరి ప్రణాళికలు, ఎవరి సొంత ప్రణాళికలు వాళ్ళు చేసుకుంటున్నారు. ప్రభుత్వానికి ప్రభుత్వంలోనేమో చిత్తశుద్ధి ఉంది, టీచర్స్ ఏమో అడ్డదారులు తొక్కుతున్నారు, అలసత్వం ప్రదర్శిస్తున్నారు. మరి మండల స్థాయి అధికారులు, మండల స్థాయి విద్యాధికారులు పర్యవేక్షణ అనేది లేకుండా పోయింది. చాలా బాధ్యతాయుతంగా ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులలో మంచి ఫలితాల కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో చేసినటువంటి ఈ నిర్ణయాన్ని ఉపాధ్యాయులు తుంగలో దొక్కేశారు. ఎవరికాళ్ళు సొంత ప్రణాళికలు వేసుకున్నారు అని పచ్చపత్రికలు ఘోషిస్తున్నాయి. అంటే టెన్త్ క్లాసులో రేపు ఫలితాల్లో కానీ తేడా కానీ వస్తే, ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పదో తరగతి కరోనా సమయంలో ఫలితాలు సరిగా రాలేదని నానా యాగి చేయబోతే, సరే ఆ జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కారణంగా పరీక్షలు లేని కారణంగా అందరినీ కూడా పాస్ చేశారు, అది వేరే సబ్జెక్ట్ అనుకోండి. అప్పట్లో ఆ తర్వాత జరిగినటువంటి పరీక్షల్లో ఫలితాలు కొంచెం తక్కువగా వస్తే ప్రభుత్వాన్ని నానా యాగి చేశాం మనం, కాబట్టి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా జరిగేటటువంటి ఈ పరీక్షల్లో మంచి ఫలితాలు రాకపోతే మనల్ని కూడా అదే విధంగా విమర్శిస్తారని చెప్పేసి భావించారో ఏమో తెలియదు. కానీ ఈ టెన్త్ క్లాసు విద్యార్థుల కోసం స్పెషల్ క్లాసులు నిర్వహిస్తున్నారు. అంటే మామూలుగా స్కూలు తొమ్మిదిన్నరకు ప్రారంభమైతే, తొమ్మిది గంటలకు ప్రారంభమైతే టెన్త్ క్లాస్ విద్యార్థులు మాత్రం ఎనిమిది గంటలకే స్కూల్కి వెళ్ళాలి. అదేవిధంగా ఈవినింగ్ స్కూల్ క్లోజ్ అయిన తర్వాత కూడా మరో గంటన్నర పాటు స్టడీ అవర్స్ నిర్వహించాలి. అంతేకాకుండా ఆదివారం పూట కూడా ఆదివారాల్లో ఒక ఆదివారం ఒక ఆదివారం ఫుల్ డే జరపాలి. అంటే ఉదయం తొమ్మిది బావు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు స్కూల్ నడపాలి. ఎక్కడ కూడా ఆ విధంగా పాఠశాల నడిపినటువంటి దాఖలాలు కనిపించట్లా. మరి మేము ఒక యాక్షన్ ప్లాన్ ఇచ్చాం కదా, పిల్లల కోసం వాళ్ళు కష్టపడాలి కదా, కష్టపడకుండా టీచర్లు అందరూ ఎస్కేప్ అవుతున్నారనేది ఈ ప్రభుత్వం యొక్క ఆరోపణ. మనం వాస్తవాల్లో కానీ వెళితే టీచర్స్ని అడ్జస్ట్ చేసేటటువంటి విధానం ఏదంటే, ఎక్కడైతే సబ్జెక్ట్ టీచర్స్ లేరో అక్కడికి ఈ సబ్జెక్ట్ టీచర్స్ని పంపించటం, అలా అలాంటి మార్పులన్నీ కూడా ప్రభుత్వం చేస్తుంది. జరణంగా సాధారణంగా ఆ మార్పులు చేసేటటువంటి దాన్ని ఆయా మండల విద్యాశాఖ అధికారులకు కానీ అప్పచెప్పినట్టే, లేదా హెడ్ మాస్టర్ల యొక్క ఐచ్ఛికంగా వాళ్ళ యొక్క ఇష్టం ప్రకారం పలానా మాస్టర్ అయితే బాగా చదువు చెప్తారని చెప్పేసి వాళ్ళకి కానీ చెప్పినడితే, వాళ్ళకి కానీ బాధ్యతలు అప్పచెప్పినడితే ఖచ్చితంగా వాళ్ళకందరికీ కూడా ఆ సిలబస్ ఎప్పటికైతే పూర్తి కావాలో ఆ లెక్క ప్రకారం పూర్తి చేసి ఉండేవాళ్ళు. ఎందుకంటే జూన్లోనే పాఠశాల ప్రారంభమైనటువంటి సమయంలోనే ఆ యొక్క ఏ ఏ ఉపాధ్యాయుడు వాళ్ళకి అవసరం, ఎవరెవరు ఎక్కడి నుంచి కావాలి, కొంతమంది ఎలిమెంటరీలో చెప్పేవాళ్ళు హై స్కూల్ స్థాయికి చెప్పడానికి ఉత్సాహం ఉన్నవాళ్ళు ఉంటారు, సబ్జెక్టు ఉన్నవాళ్ళు ఉంటారు. ఎస్జి ఎస్జిటీలుగా చేస్తూ బీఈడీలుగా పాఠాలు చెప్పగలిగేటటువంటి ప్రతిభ ఉన్నవాళ్ళు ఉంటారు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళని వాళ్ళకి హెడ్ మాస్టర్లకే తెలుస్తారు. వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళు పాఠాలు చెప్పించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ దానిని మాత్రం ప్రభుత్వం లాగేసుకుంది. అవకాశం జూన్లోనే ఈ ట్రాన్స్ఫర్ల ప్రక్రియ స్టూడెంట్స్ రేషియోతో ఉపాధ్యాయుల్ని సెలెక్ట్ చేసుకొని ఆ ఉపాధ్యాయులకి సిలబస్ బాధ్యతలు అప్పచెప్పి ఈ బాధ్యతాయుతంగా పలాని రోజుకి సిలబస్ అయిపోవాలనేటటువంటి విధంగా వాళ్ళకి షెడ్యూల్ ఇవ్వటానికి అవకాశం ఉండి ఉండేది. జూన్ నెలలోనే ఈ యొక్క ట్రాన్స్ఫర్ల ప్రక్రియ పూర్తి అయి ఉంటే, అదే హెడ్ మాస్టర్లకి విద్యాశాఖ అధికారులకే ఆ బాధ్యత కానీ అప్పచెప్పి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు జూన్ నెలలోనే పూర్తి చేసుకునేవాళ్ళు, వాళ్ళు సిస్టమేటిక్గా ప్రణాళికబద్ధంగా వెళ్ళి ఉండేవాళ్ళు. కానీ ప్రభుత్వం లాగేసుకుంది. అసలు మీ మీరు చేయకూడదు, మేమే అడ్జస్ట్ చేస్తాము, మా ద్వారానే జరగాలి, మేమే చేపిస్తాము, రూల్ వన్ సెవెంటీన్ తప్పక పాటించాలి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే తప్పు అన్నారు, ఇప్పుడేమో దాన్ని పాటించి తీరాల్సిందే, దాని ప్రకారం మేము అమలు చేసి తీరుతాము, మేమే అడ్జస్ట్ చేస్తా ఉన్నారు. ఎప్పటికి అడ్జస్ట్ చేశారు? ఆగస్టు నెలాఖరు దాకా టీచర్లు అడ్జస్ట్ చేస్తానే ఉన్నారండి. ఆగస్టు నెలలో వచ్చినటువంటి టీచరు, ఆగస్టు నెలాఖరులో వచ్చినటువంటి టీచరు జూన్, జూలై, ఆగస్టు మాసాల్లో చెప్పాల్సినటువంటి పాఠాలని ఎప్పుడు చెప్పాలైనా? ఎప్పుడు చెబుతాడు? ఇక్కడ టీచర్లు తప్పే ఉంది అంటే వాళ్ళకి అలవాటు Chandrababu నాయుడు గారికి, అదేవిధంగా ఆయన సొంత పుత్రుడైనటువంటి లోకేష్ గారికి ఒక అలవాటు ఉంది. ఏమిటయ్యా అంటే మంచి ఏదైనా ఉంటే వాళ్ళ ఖాతా, తప్పు ఏదైనా ఉంటే ఎదుటి వాళ్ళ మీద నెట్టేయటం. మీరు ఒక ప్రణాళిక ఇచ్చారు, ఆ ప్రణాళిక అమలు చేయ గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు, ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాడు, ఎన్సీఈఆర్టీ సిలబస్ అంటున్నాడు, ఈ సిలబస్లు ఇవన్నీ ఎక్కడి నుంచి చెప్తాడు, లెక్చరర్స్ టీచర్స్కి ట్రైనింగ్ లేకుండా అన్నారు. మరి అలాంటి టీచర్లకి మీరు సిలబస్ కంప్లీట్ చేసేటటువంటి విధంగా వాళ్ళని సరైనటువంటి సమయంలో వాళ్ళని కూర్చోబెట్టారా? వాళ్ళ స్థానాల్లో కూర్చోబెట్టలేదే, తప్పు మీ దగ్గర ఉందే. పుండు మీద కారం చల్లినట్టుగా కేంద్ర ప్రభుత్వం ఈసారి వచ్చేసి ఏం చేసింది, ప్రతి విద్యార్థిని కూడా ఏది ఆధార్ కానీ మనకు కానీ ఉన్నట్టుగానే అపార్ అనేటటువంటి ఒక దాన్ని పెట్టింది విద్యార్థులకి. ఆ ఆ బాధ్యత మొత్తాన్ని కూడా ఏ పాఠశాలకు వెళ్ళి, ఎందుకంటే నేను విద్యారంగంలోనే ఉన్నాను, ప్రభుత్వ పాఠశాలను ప్రేమిస్తాను, ప్రభుత్వ పాఠశాలల్లోనే నిజ నిజానికి ఈరోజు కూడా విద్యా ప్రమాణాలు కొనసాగుతున్నాయి. ప్రభుత్వ పాఠశాలల నుంచి వచ్చేటటువంటి విద్యార్థులే చక్కని చేతిరాత ఉంటుంది, వాళ్ళ దగ్గర అన్ని రకాల స్కిల్స్ ఉంటాయి, రీడింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది, ప్రజెంటేషన్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది, రైటింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది.
వాళ్ళ కృషి కళ్ళకద్దం కళ్ళు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. అయితే వాళ్ళ మీద పడి వీళ్ళు ప్రభుత్వం ఏడవటం, వాళ్ళేదో చేయలేదు, బాధ్యతలు చేయలేదు అంటాం అనేది ఏమాత్రం క్షమించరాని అంశం అది. ఎందుకంటే ఆ అపారు ఆ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఆ ఆధార్కు అనుసంధానం చేయాలంటాం, దాంట్లో ఒక ఇంటి ఒక పుట్టిన తేదీ ఉండటం, వీళ్ళు ఇచ్చిన పుట్టిన తేదీ ఒకటి అవ్వటం, రెండు మ్యాచ్ కాకపోవటం, అది మళ్ళీ మార్చాలంటే కుదరకపోవటం, ఒక్క మార్పు కోసమే కొన్ని రోజులు హరించుకుపోవటం. అదేవిధంగా ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో యాప్లు ఎక్కువ ఉన్నాయి, యాప్లు ఎక్కువ ఉన్నాయి అన్నారు. ఏదన్నా యాప్ తగ్గించారా? యాప్ భారం తగ్గించారా వీళ్ళకి? అసలు హెచ్ఎం హెచ్ఎం అంటే ప్రధానోపాధ్యాయుడు కానీ ప్రధానోపాధ్యాయులు కానీ ఆ బాధ్యత నిర్వహించాలంటే ఈ రోజున అది ఒక ముళ్ళ కిరీటం లాగా ఉంది. ప్రతి యాప్ని వాళ్ళు కంప్లీట్ చేయాలి, అదేవిధంగా అపార్ని కంప్లీట్ చేయాలి, అదేవిధంగా ఈ యొక్క టెన్త్ యాక్షన్ ప్లాను చేయాలి. దీంట్లో వీళ్ళు చేసిన నిన్న పచ్చపత్రికలు చేసినటువంటి ఆరోపణలు ఏంటంటే కేవలం గైడ్ల మీద ఆధారపడుతున్నారు. ఏం చేస్తారు గైడ్ల మీద ఆధారపడక? అంటే మీరు మీరు సకాలంలో సమయం అన్నీ ఇస్తే మేము ఇచ్చాము మెటీరియల్ అంతా, యాక్షన్ ప్లాన్ అంతా మేము సిద్ధం చేసాం. మేము సిద్ధం చేసినటువంటి యాక్షన్ ప్లాన్ ప్రకారం పోకుండా ఇక్కడ యూట్యూబ్లో ఉండేటటువంటి ఐపీఎఫ్ వా వాటిని డౌన్లోడ్ చేసుకొని వాటిని పిల్లలకి ప్రజెంట్ చేస్తున్నారు. వీళ్ళు క్లాసుల్లో పాఠాలు చెప్పట్లేదు. క్లాసుల్లో పాఠాలు చెప్పకుండా క్లాసులో పాఠం చెప్పి పిల్లల చేత నోట్స్ రాయించాలండి. ఇది పద్ధతి. ఏ మాస్టర్కైనా అవసరమైనటువంటి పద్ధతి, పిల్లల ప్రయోజనాలు కూడా అవసరమైనటువంటి విధానం అది. అవసరమైతే పాఠం సరిగా మాస్టర్ చెబితే పిల్లలు సొంతగా నోట్స్ కూడా రాయగలుగుతారు. పిల్లల చేత నోట్స్ రాయించాలి. పిల్లల చేత రాయించాల్సినటువంటి నోట్స్ని పిల్లల చేత రాయించకుండా వీళ్ళు పీడిఎఫ్లు వాట్సాప్లో పంపిస్తున్నారు, లేదా ఐపీఎఫ్ విధానంలో ఆ వీడియోలు చూసుకొని నోట్స్ రాయండి రా అని చెప్తున్నారు. అంతే తప్ప పిల్లల పిల్లలకి కాపీ కొట్టే విధానాన్ని అలవాటు చేస్తున్నారు తప్ప పిల్లల యొక్క సొంత సృజనాత్మక శక్తిని వెలికి తీయటం లేదు అన్నట్టుగా ఈ పత్రికలు రాసినాయి. మరి ఆ టీచర్లకి గతంలో టీచర్ల చేత టీచర్ల బ్రాందీ షాపుల కాడ నిలబెట్టడం ఏంటి? కరోనా సమయంలో కూర్చోబెట్టి జీతాలు ఇవ్వాల్సినటువంటి సమయంలో అక్కడ క్యూ లైన్లను కంట్రోల్ చేయించిన మాట వాస్తవమే.
కానీ ఏ సర్వీసులో ఉన్న వాళ్ళనైనా సరే ఈ ఇతర డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని కూడా మరొక డిపార్ట్మెంట్లో అవసరమైనప్పుడు వాడుకుంటారు. ఆ దిశగా ఆ రకంగా చూడలేదు. టీచర్ల చేత ముందప్పిచ్చారు ముందమ్మిచ్చారు అని చెప్పేసి అసత్య ప్రచారాలను అప్పుడు చేశారే. ముందమ్మిచ్చారా? అక్కడ ఏం చేశారు? ఉపాధ్యాయుడు చెప్తే గౌరవంగా వింటారు ఎవరైనా సరే. ఆ క్యూ లైన్ పాటించమని చెప్పేసి వాళ్ళ చేత చెప్పించారు. దానికి ఉపాధ్యాయుల చేతే ముందప్పించినట్టుగా చెప్పారు. అట్లాగే యాప్ల ద్వారా ఈ బాత్రూమ్లు అవన్నీ శుభ్రంగా ఉన్నాయా లేదా, ఆర్ఆర్ ఉన్నదా లేదా, మంచినీటి సౌకర్యం ఉన్నదా లేదా, పిల్లలకు పౌష్టికాహారం అందుతుందా అందుతుందా లేదా, అన్నింటినీ కూడా నోట్ చేయటం, వీటన్నిటి పెద్ద పనిగా ఇవన్నీ ఈ చెప్పడానికి వచ్చింది టీచర్లు, బాత్రూమ్లు క్లీన్ చేయడానిక టీచర్లు వచ్చిందని చెప్పేసి అప్పుడు విమర్శించారు. ఇప్పుడేమో యాక్షన్ ప్లాన్ మేము ఇచ్చాము, మేము ఇచ్చిన యాక్షన్ ప్లాన్ చేయకుండా టీచర్లు తప్పించుకుంటున్నారు, ఇది ఎంత మాత్రం సబబు కాదు, రేపు కానీ టెన్త్ క్లాస్ రిజల్ట్ తక్కువ కానీ వస్తే మీదే బాధ్యులు అనేది తప్పించుకోవడానికి ప్రభుత్వం వేస్తుంది. మీరు ఇచ్చినటువంటి మాటల నుంచి మీరు ఏ విధంగా తప్పించుకున్నారు చూడండి. మీరేమన్నారు? మెగా డిఎస్సి అన్నారు. ఏది మెగా డిఎస్సి ఏమైపోయింది? మెగా డిఎస్సిని గత ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి పదివేలకు తోడు ఇంకొక ఆరు వేలు కలిపి పదహారు వేలు, అది పదహారు వేలు మెగా డిఎస్సి ఎట్లా పోనీ అదైనా సరే నోటిఫికేషన్ ఇచ్చారా? నోటిఫికేషన్ ఇవ్వటానికే మీకు సంవత్సర కాలం పట్టిందే, ఇంకా అది అది అమలు జరగటానికి పుష్కర కాలం పట్టాలా? గతంలో టెన్త్ క్లాసు ఎక్కడైతే సీసీ కెమెరాలు ఉన్న చోట పెట్టి ఎగ్జామ్స్ జరిగితే ఫిఫ్టీ పర్సెంట్ కూడా రిజల్ట్ రాలేదు. మూడు ప్రాంతాలు సెలెక్ట్ చేసుకున్న Chandrababu నాయుడు గారి ప్రభుత్వం గతంలో అధికారంలో ఉండగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎక్కడైతే సీసీ కెమెరాలు పెట్టి పర్యవేక్షణలో మూడు ప్రాంతాలు, ఏది ఉత్తరాంధ్రలో ఒక ప్రాంతము, కోస్తా ప్రాంతంలో, రాయలసీమలో మూడు ప్రాంతాల్లో సెలెక్ట్ చేసుకొని సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఎగ్జామ్స్ జరిగితేనేమో ఆ ఎగ్జామ్స్ పిల్లలు ఫెయిల్ అయ్యారు, ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. ఆ తర్వాత మిగతా చోట ఓవరాల్గా చూసుకుంటే నైంటీ పర్సెంట్ ఎక్కడి నుంచి వచ్చిందని ఎప్పుడైనా సరే ఆలోచన చేశారా? మీ కార్పొరేట్ కళాశాలలో మీ చైతన్య మీ నారాయణలో పిల్లలు నిండితే చాలు అనుకున్నారే తప్ప ఏనాడు చర్యలకు ఉపక్రమించినటువంటి మీరు ఈ రోజున ఉపాధ్యాయుల మీద తప్పు మోపటం, ఆరోపణలు చేయటం అనేది ఎంత మాత్రం సబబు కాదు. నమస్తే.